పాటని ఎలా ఉపయోగించచ్చో అదే హరే కృష్ణ హరే రామ్ని ఎలా ఉపయోగించచ్చో సీతారాం శాస్త్రి గారు మనకు తెలియజేశారు హరే రామా హరే కృష్ణ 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 హరే హరే రామున్నైనా కృష్ణున్నైనా కీర్తిస్తూ కూర్చుంటామా వాళ్ళే సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా చంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా ఇది పాట రాయడం అంటే ఇది పాట ద్వారా సమాజహితం కోరడం అంటే ఇది పాట ద్వారా మార్పు తీసుకురావడం అంటే ఇది పాట ద్వారా ఉత్సాహం రేకెత్తడం అంటే ఉద్వేగం రేకించడం అంటే ఉత్తేజితుల్ని చేయడం అంటే ఈ దారిలో మాలాంటి పాటల రచయితలు అందరూ నరవాలని నేను కోరుకుంటున్నా ఇక ఆఖరి అంశం బాకు వ్యక్తిగతంగా జరిగేది తెర వెనక సినిమాల్లో అన్య మతస్థులు చేసేది ఒక్క అనుభవం చెప్పి మీకు ముగిస్తాను ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయనన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పదిహేను సంవత్సరాలుగా ఆ వ్యక్తికి నేను పాట రాయలేదు అలాగే ఒక పక్క రాష్ట్రం సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని తిరుపతి ఆలయ విధానాల్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మిన్నక కూర్చుంటారు ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి ఇదే మనం ఇదే మనం గీత గీయాలి కింద సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళా కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం ముందు మనం తిరస్కరిద్దాం వాటికి వ్యాపారం రాదు డబ్బులు రావు డబ్బులు రాకపోతే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమా తీస్తాడో మనం చూద్దాం ఇది హైందవ శంఖారావం ముందుకే గమని భావం మును ముందు చూపాలి ప్రభావం మూడు నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేళ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై